బ్రిడ్జి మీద ఇది ప్రతి ఒక్క రాయి పడడం వల్ల మా కారు ఇటు వెళ్ళేటప్పుడు కారు మీద అద్దం పడడం వల్ల అదొక 5,000 రూపాయల గ్లాసు నష్టపోయినాం సార్ మేము.
అవునా? అంటే మీరు రాయి ఎక్కడ పడింది? కింద పడిందా, పైన పడిందా? మీరు కింద నుంచి పోతారు, కింద వెళ్ళేటప్పుడు
కింద వెళ్ళేటప్పుడు, కింద ట్రావెల్ వెళ్ళేటప్పుడు గ్లాస్ మీద అద్దం మీద పడి 5,000 రూపాయలు నష్టమైపోయింది సార్ గ్లాసు.
నష్టమైంది.
అదే ప్రజల మీద పడితే కింద ప్రాణాలు పోతాయి.
తల మీద పడితే చాలా ఇబ్బంది సార్.
వినండి కమిషనర్ గారు, ఇది ప్రజలు మీ మీద చాలా ఎంత అసంతృప్తితో ఉన్నారో చూడండి.
ఏ పాయింట్ సబ్ కలెక్టర్ గారు
సబ్ కలెక్టర్ గారు గమనించండి. ప్రజలు ఇది కేవలం ఒక కారు మీద పడింది కాబట్టి డబ్బు రూపంలో పోయింది. అదే ఒక ప్రాణి మీద పడింటే ఆస్తి నష్టం జరిగేది.
మనిషి
ఇది మీరు గమనించాలి.
ఒక నిండు కుటుంబం వల్లే అది ఏదైనా ఉంటే.
అదే చెబుతారు అది.
దీని నాణ్యత చూడండి,
దేఖా ఇది చేతికి ఇట్లా చేస్తే వస్తుంటుంది స్వామి దేకే
దీని నాణ్యత చూడండి. చూడండి, కొడితే కింద పడుతుంది, పీకితే కిందకు వస్తున్నాయి.
చేతికి ఇట్లా
ఇది మనకు బ్రిడ్జ్.
అదే
చూడండి,
అదే ठहरो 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 ठहरो, ऐसा दिखाओ.
చూడండి ఇది.
పెద్ద ఆయన కలిసింది ఇప్పుడే 10 నిమిషాలు. మేము ఆయన్ని ఇంటర్వ్యూగా చేద్దామంటే, స్వామి మీరు ఈ రోడ్లో నడుస్తున్నారు, ఈ రోడ్డు కట్టించినప్పుడు పనిచేసినాను ఈయనే అని చెప్పినారు. గత 45 సంవత్సరాల నుంచి ఎట్లా పర్ఫెక్ట్గా చెప్పినారంటే, ఆయన ఈ బ్రిడ్జికి పనిచేసిన ఆయన అప్పుడులో పనిచేసిన ఆయన కాబట్టి ఇంత గ్యారంటీగా చెప్తున్నానని నేను అడుగుతున్నాను.
అవును,
వీళ్ళు కలసడం మా చాలా సంతోషం. ఎందుకంటే రోడ్డు కట్టిన వాళ్ళు మాకు కట్టి చెప్పి, స్వామి ఇది ఇన్ని రోజులే లైఫ్ ఉంటుంది, ఇది మరీ ఇది చేపిస్తే బాగుంటుందని మాకు సలహా చెప్పి కమిషనర్ ద్వారా వాళ్ళకి మీరు తెలిపియండి, మాకు ఏదో తెలియదని మన సాహిబ్ గారు చెప్తున్నారు. వాళ్ళు వచ్చింది చాలా సంతోషమయ్యా, శుక్రియాజీ.
thank you, thank you, thank you. Parapet wall पूरा जाको है, यहाँ से लेते नीचे से लेते ऊपर तक पूरे पैरापिट वॉल क्रैक हो को है, जाके है, पूरा डैमेज हो गए। उसके फौरन मरम्मत आदोनी कमिश्नर म्यूनिसिपालिटी को इतला करते हैं, हमें फौरन इसकी मरम्मत करे। मेरा नाम मोहम्मद रफीक, आदोनी।
मैं आपको गुजारिश कर रहा हूँ, ये को तुम्हें जो बोले ना, ये 5 साल से हमारे आदोनी में 2 टर्म साई प्रसाद रेड्डी हुकूमत चलाया, मगर एक भी डेवलपमेंट नहीं, क्या एक रोड को पैच नहीं, एक रोड को क्या भी नहीं।
हाँ,
अब ऐसा गवर्नमेंट कौन ऐसे ये चंद्रबाबू नायडू साहब का एनडीए कूटमी आको है, यहाँ एमएलए कैंडिडेट भी आको, कूटमी का कैंडिडेट पार्था सारथी आको है।
हाँ,
जो जो ये है ना, एज अर्ली एज पॉसिबल का तो मिनिमम एक 3 महीने से 6 महीने तक का होता, मगर ये मरामत को हमें कमिश्नर को विघ्न कमिश्नर को नंबर ऑफ टाइम्स हमें मेमोरेंडम दिए, वो पूरे कान लग गया, लग जा को चत्ता कुटी में छटे। ये अब भी कमिश्नर को हमें उसका से कमिश्नर को स्ट्रिक्ट वार्निंग दे रही, क्या बोले तो अगर से क्या तो నష్టం వా, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏమైనా జరిగితే దీనికి పూర్తి బాధ్యతలు మీరే.
कमिश्नर
ఇది కరెక్టేనా?
కరెక్టే, కరెక్టే, పెట్టచ్చు.
పెట్టచ్చా కేసు? Thanks అండి. కమిషనర్ గారు, మీరే చూడండి, వృద్ధులు, స్కూలుకు బడికి పోయే పిల్లలు, పనికి పోయే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి తిరుగుతూనే ఉన్నారు. కానీ దీనికి పరారీ కూడా లేదు, పరహారీ కూడా లేదు. ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ నెల 13వ తేదీ స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కల్బాయికి సంబంధించిన వాళ్ళు, తర్వాత క్రాంతినగర్ సంబంధించిన వాళ్ళు, నానాపూర్ నుంచి విలేజ్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. అందరు స్కూల్కి పోయే పిల్లలందరూ పొద్దున అందరు తిరుగుతారు. వాళ్ళు తిరిగే రూట్ ఇదే. జరగరాని నష్టం జరిగితే దీనికి మీరే బాధ్యులు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది అంటే ఆదోనిలో ఏ ఒక్క వార్డులో ఇలాంటి రోడ్డు ప్రమాదాల నుంచి ఏమైనా సంఘటనలు జరిగితే దానికి పూర్తి బాధ్యత మీరే వహించాలి, వహిస్తారు కూడా. ఇకనైనా మారండి, ఇప్పటికైనా కానీ మారిచ్చి ఇది మరమ్మతులు చేయండి. ఏసీ రూమ్ నుంచి బయటికి రండి, బయటకు వచ్చి మరమ్మతులు చేయండి. अस्सलाम वालेकुम।
वालेकुम सलाम।
कब से साल से देख रही तुम्हें, कब से देख रही है?
मैं देखने लगा आपको 45 साल हुआ, 45 इयर्स।
हाँ।
45 इयर्स के नीचे इसका कंस्ट्रक्शन हुआ तो अब तक का पूरा ये नीचे से लेकर ऊपर तक डैमेज हो गई है।
हाँ। हाँ।
इसकी मरम्मत अब तक का करते नहीं है।
हाँ।
म्यूनसिपैलिटी वाले या कमिश्नर हो, आदोनी के बड़े में हो, एमएलए हो, कोई भी हो, मरम्मत करने का सोचते नहीं है। इधर से आए तो नीचे गिर गए तो पूरे एक सेकंड में मर जाता आदमी।
ఆడ గుంతుంది, ఆడ బ్రిడ్జి ఇది గుంతుంది, ఆడ పడతావు కిందికి.
45 సంవత్సరాల నుంచి గుంతు ఇప్పుడు చూడు.
పెద్దాయనా, ఈ ఇన్నిసార్లు ఓపిక పట్టినావు, ఇప్పుడు వచ్చింది ఏ ప్రభుత్వం తెలుసా నీకు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, అన్ని పనులు అవుతాయి. కాకపోతే ఇంకొకటి సిగ్గుమాలిన విషయం ఏమంటే, 5 సంవత్సరాలు ఇది చేసినాము అది చేసినామని చూపించుకున్న నాయకులు, అధికారులు ఎక్కడ పోయారు? కనీసం ఒక సేఫ్టీకి ఒక గోడ కూడా, పరారి కూడా కట్టలేదు అక్కడ. ప్రాణహాని ప్రాణ నష్టం జరిగితే దీనికి బాధ లేరు. మళ్ళీ కొడితే కింద పడిపోతుంది, అలాంటి ఉంది బ్రిడ్జ్ ఇది. దీనిపైన తూతు పాలిష్ చేశారా? అది చేయలేదు. మీ అసమర్థత అనేది ఎంతవరకు ఉందో ఇంత ఇప్పుడు అర్థమవుతుంది. కమిషనర్ గారు, మీకు ఎన్నోసార్లు ఎన్నో చెప్తూనే ఉన్నాం, కానీ మీరు దీన్ని ఏ రకంగా స్వీకరిస్తున్నారో మాకైతే అర్థం కాదు. మీరు ఇకపైన ఈ రోజు నుంచైనా కానీ మీ యొక్క సర్వీస్, మీ యొక్క పనితీరుని మార్చుకొని జనాలకి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాము. ఇట్లు ఖాజా, ఆదోని.
సార్, కమిషనర్ గారికి నా నమస్కారము. జూన్ 15 నుంచి మన బాల్యలు పిల్లలు అందరూ స్కూల్కి పోయే పరిస్థితి ఇక్కడ ఉంటుంది. దయచేసి
వస్తాను. Right right.
చిన్న చిన్న పిల్లలకంతా స్కూల్కి పోయే రస్తా ఇది. పెద్దవాళ్ళంతా సాయంత్రం పూట వాకింగ్ పోయి ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చే పరిస్థితి ఇక్కడ ఉంది. కమిషనర్ గారు దయచేసి చెప్తున్నాను, పెద్దవాళ్ళు అవుతే అర్థం చేసుకోగలరు, చిన్న పిల్లలు అవుతే అర్థం చేసుకోలేరు. ఎందుకంటే స్కూల్కి పోవాలని
ఆమె మొబైల్ తీసుకుంటూ వస్తాడు.
చూపి అది
బస్ స్టాండ్ పోయే వాళ్ళు ఉంటారు.
పెద్దవాళ్ళకి అయితే అర్థమవుతుంది, పెద్దవాళ్ళకి అయితే అర్థమవుతుంది. స్కూల్కి పోవాలమ్మా టెన్షన్లో.
జరా గ్యాప్ చేస్తాం, జర గ్యాప్ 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 రా రా రా.
సైడ్ సైడ్ ఆగు జరా.
వాళ్ళ వృద్ధులు చూడండి కమిషనర్ గారు, ప్రతి ఒక్కరు రైతు సోదరులందరూ వృద్ధులందరూ ఇటువైపే బస్ స్టాండ్ కోసం ఇటువైపే వెళ్తున్నారు. చూడండి మీరే, ఆడ ఎంత ప్రమాదం ఉంచుకుందో చూడండి.
గాలి గాలి
కొద్దిగా గాలి, వేగవంతమైన గాలి వచ్చినా కానీ వాళ్ళు కింద పడిపోతారు.
కింద చచ్చిపోతారు.
వీళ్ళు కింద పడితే వీళ్ళు బతికే ఆలోచనలు కూడా లేదు.
ఎమ్మడే.
ఆస్తి నష్టము జరిగితే ఏదైనా ఏం కావచ్చు, కానీ ప్రాణ నష్టం జరిగితే ఎలా? దీనికి మీరు బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ గౌరవప్రదమైన స్థానంలో ఉన్నారు కాబట్టి దీనికి బాధ్యత మీరే స్వీకరించాలి. ఇక ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఏ చిన్న సంఘటన జరిగినా మీరే దీనికి బాధ్యులు. వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఆదోనిలో 42 వార్డులలో ఏ వార్డులో కూడా ఎక్కడైనా కానీ ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా కానీ యాక్సిడెంట్లు కానీ ఇట్లా రోడ్డు ప్రమాదంలో రోడ్లు బాగాలేక జరిగితే దీనికి ప్రాధాన్యత, దీనికి పూర్తి బాధ్యత మీరే స్వీకరించాలి. దయచేసి ఇక్కడైనా మారండి.
అన్నా నువ్వు ఉండు, వాళ్ళు వస్తుంటారు కదా, నిలబడి ఇక్కడ గుంతుందని చెప్తాను నేను.
మళ్ళీ పక్కన పోయేవాళ్ళు అట్లే పోనీ వాళ్ళు పిల్లలతో.
కాదు కాదు,
మేము సైడ్ ఇవ్వండి కొంచెం, మీరు సైడ్ ఇవ్వండి. ఇట్లే పోవాలి కదా వాళ్ళు. పోండి పోండి, ఇట్లే పోండి.
మెల్లంగా, నాకు గుంతుంది కొంచెం మెల్లంగా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.